హైదరాబాద్ పట్టణ ప్రాంత శివార్లో రేవ్ పార్టీ అయితే కలకలం సృష్టిస్తుంది. నిన్న రాత్రి జరిగిన ఆ దాడుల్లో అయితే పోలీసులకు అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా దొరకడం జరిగింది. రేవ్ పార్టీలో మద్యం, అశ్లీల నృత్యాలతో పాటు వివిధ రకాలైన పదార్థాలు కూడా దొరకడం జరిగింది. అయితే ఈ రేవ్ పార్టీకి సంబంధించి ఒక ఫెర్టిలైజర్ సంబంధించిన అసోసియేషన్ అయితే దీన్ని పెట్టినట్లయితే తెలుస్తుంది. వీళ్ళందరికీ ఆ ఎంప్లాయీస్కు వీరందరికీ రేవ్ పార్టీ నిర్వహించినట్లయితే తెలుస్తుంది. రేవ్ పార్టీకి సుమారుగా ఏపీ, తెలంగాణ నుంచి డెబ్బై మంది పార్టిసిపేట్ చేసినట్లయితే మనకు తెలుస్తుంది. వీరందరిని అయితే పోలీసులు అరెస్ట్ చేసి విచారిస్తున్నట్లయితే తెలుస్తుంది. మరి వీళ్ళంతా మద్యంతో పాటు ఇంకేమైనా డ్రగ్ తీసుకున్నారని కోణంలో కూడా చేస్తున్న పరిస్థితి తెలుస్తుంది. అయితే దాదాపుగా ఇట్లాంటి సంఘటనలు అయితే హైదరాబాద్ పట్టణ ప్రాంత శివార్లో అయితే చాలా జరుగుతున్నాయి. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం వెలుగులోకి వస్తాయి. మొన్నటికి మొన్న సినీ తారలు కూడా ఆ రేవ్ పార్టీ కలకలం కూడా మనం చూసుకోవచ్చు. సినీ తారలు కూడా ఈ రేవ్ పార్టీలో పాల్గొని విదేశాల విదేశీ మద్యంతో పాటు గంజాయి, అలాగే అశ్లీల అమ్మాయిలు కావచ్చు, విదేశీ అమ్మాయిలను కూడా తీసుకురావడం కూడా మనం చూసుకోవచ్చు. ఇట్లా ప్రతిసారి హైదరాబాద్ పట్టణ ప్రాంత శివారులో విదేశీ స్వదేశీ కల్చర్ బాగా పెరిగిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వదేశాలలో జరిగే ఎట్లాంటి కల్చర్ ఉన్నారో ఆ కల్చర్ అయితే పెరగడం కూడా జరిగిందని మనం చెప్పవచ్చు. అట్లాంటి కల్చర్కు చాలా యువతి యువకులు అలవాటు పడైతే రేవ్ పార్టీలను బుక్, బర్త్డే పార్టీలు కావచ్చు, ఇతర ఈవెంట్స్కి అయితే ఇలాంటి పార్టీలను బుక్ చేసుకొని అక్కడ విచ్చలవిడిగా మైమర్చిపోయి, అంటే తనువులను కూడా మైమర్చిపోయి విచ్చలవిడిగా రేవ్ పార్టీలు చేసుకోవడం, మధ్య మత్తులో ఎలాంటి ఏం చేస్తున్నారు అనే విషయం కూడా తెలియకుండా మధ్య మధ్యలో రేవ్ పార్టీలు అయితే నిర్వహిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే రేవ్ పార్టీలు నిర్వహించొద్దని ఇప్పటికే పోలీసులు ఆ ఇటు మన వీటిపైన దాడులు చేస్తున్న రిసార్ట్ల పైన, ఫామ్ హౌస్ల పైన దాడులు చేస్తున్న పరిస్థితి మనం కూడా చూసుకోవచ్చు. అయినా ఎన్ని చేసినా కూడా ఆ పట్టణ శివారు ప్రాంతంలో ఇలాంటివి అయితే జరగకుండా ఉండకపోతలేవు. ఆ కంటిన్యూ వీటి పైన జరుగుతూనే ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. వీటిని నివారించేందుకైతే పోలీసులు భారీ బందోబస్తు కూడా చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక నుంచి రానున్న రోజులు డ్రోన్ కెమెరాతో సహా కూడా పార్టీ రేవుల పైన, ఆ రిసార్ట్ల పైన నిఘా పెట్టినా కూడా రేవ్ పార్టీలు పకడ్బందీగా ఎవరికి తెలియకుండా రేవ్ పార్టీలు నిర్వహిస్తున్నారు. తాజాగా జరిగిన సమాచారంతో అయితే పోలీసులు రేవ్ పార్టీ పైన దాడులు చేయడంతో విసిపోయే నిజాలు అయితే బయటపడడం మనం చూసుకోవచ్చు. అయితే రేవ్ పార్టీకి చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు అయితే దీనిలో పార్టిసిపేట్ చేసినట్లు తెలుస్తుంది. రేవ్ పార్టీలో అయితే చాలా మద్యం మత్తు మద్యం మత్తులో ఉర్రూతలూగుతున్నట్లయితే తెలుస్తుంది. అయితే పోలీసుల దాడులతో ఒక్కసారిగా వీరందరూ ఆ పరుగెత్తడంతో పోలీసులు వారిని అయితే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఆ పోలీసులు చెప్తున్న ఇలాంటి రేవ్ పార్టీలు ఆ చేసుకోవచ్చు, కానీ దీనికి ఒక లిమిటేషన్ ఉంటుంది. రేవ్ పార్టీలు అనేది ఆ ఫామ్ హౌస్లలో కానీ ఇది ఒక అతిక్రమణ మించకూడదని చెప్తున్న పరిస్థితి. కాబట్టి ఎవరు కూడా ఆ గీతకు దాటి బయటకు వెళ్ళే పరిస్థితి కూడా చేసుకోవద్దు, ఆ నియమ నిబంధనలు ఉల్లంఘించి చేసుకోకూడదని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఆ ఈ రేవ్ పార్టీలను కఠిన చర్యలు తీసుకుంటామని మరి ఒకసారి పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.